Welcome to Jana Times. మా గలం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. Chandrababu big sketch. ప్రతిపక్ష హోదాలో పవన్ కళ్యాణ్. ఎస్, అవుననే చెప్పాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతిపక్ష నాయకుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిగా అసెంబ్లీలో తన వాణి వినిపించకుండా ఉండాలి అంటే ప్రతిపక్ష హోదాలో పవన్ కళ్యాణ్ కూర్చోవాలని చెప్పి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్తో వ్యాఖ్యానించినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. అది ఎందుకంటే ఎటు 2014 నుంచి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి మధ్యన ఉండే బాండింగ్ అందరికీ తెలిసిన విషయమే. ఈ క్రమంలోనే ప్రతిపక్ష హోదాని ప్రతిపక్ష నాయకుడిగా ఆ హోదాని జగన్కు దక్కకుండా చేయాలంటే పవన్ కళ్యాణ్ను మళ్ళీ పాచికగా వాడబోతున్నాడని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇదే క్రమంలో ఇటీవల పవన్ కళ్యాణ్కి ఇటు చంద్రబాబు నాయుడు గారికి సరిగా పొసగడం లేదని కూడా ఒక వారం నుంచి సోషల్ మీడియాలో అయితేనేమి కొన్ని పత్రికల్లో అయితేనేమి వైరల్ అవుతా వస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఒక దిశానిర్దేశం పవన్ కళ్యాణ్కి చేసినట్టు అతి తొందరలోనే పవన్ కళ్యాణ్ సూపర్ 6 పథకాలు పెట్టేటప్పుడు ప్రచారం చేసింది బహిరంగ సభల్లో నేను ప్రజల్లో తిరగలేనంటూ ఆ విధంగా చంద్రబాబు నాయుడుతో సపరేట్ అయినట్టు ప్రతిపక్ష హోదా తీసుకునేసి ఎట్టి పరిస్థితుల్లోనూ జగన్ వాణి అనేది అసెంబ్లీలో వినపడకుండా చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి కోరిక అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇదే క్రమంలో ఇటు స్పీకర్ ఆదేశాలు కానీ ఇటు కోర్టు ఆదేశాలు కానీ ఏది కూడా వచ్చే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి లేదు. సుప్రీంకోర్టును ఆశ్రయించే లోపే ప్రతిపక్ష హోదా వచ్చి పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చేస్తే ఏదో తూతూ మంత్రంగా అసెంబ్లీలో ఏదో గోడలకు పెంకులు ఊడిపోతూ ఉండే, స్లాబులకు ఇట పెయింటింగ్లు సరిగా లేవు, బాత్రూంలో నీళ్లు లేవు, ఇటువంటి వాటిపైన చిన్న చిన్న చర్చలు జరిపేసి అసెంబ్లీని తూతూ మంత్రంగా ముగించాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు భావిస్తూ ఉన్నట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందింది. ఇదే క్రమంలో ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాణి ఎప్పుడు వినిపించదో ఈ సూపర్ 6 పథకాలు అమలు చేసినా చేయకపోయినా కూడా అడిగే ప్రజలు కూడా పెద్దగా ఉండరు అనే భావన ఒక టీడీపీ ప్రభుత్వానికి ఏర్పడి ఉంది. ఈ క్రమంలోనే ఇప్పటికే 2 నెలలు 3 నెలల లోపలనే ప్రజా వ్యతిరేకత మూటగట్టుకున్న సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గాని అసెంబ్లీలో మాట్లాడితే అదే అన్ని లైవ్ టెలికాస్ట్లలో ఇదైతే ప్రజల్లో ఇంకా పార్టీ పైన చులకన భావం ఏర్పడుతుందని, అందుకనే ప్రతిపక్ష హోదాలో పవన్ కళ్యాణ్ను నిలిపి ఎటు 3-4 మంత్రిత్వ శాఖలు ఉన్నాయి, అవి కూడా కొద్దిమంది సీనియర్లు మనస్తాపంతో ఉన్నారు, వారికి ఇచ్చి బుజ్జగించవచ్చు, ఒకటే దెబ్బకు రెండు పెట్టెలు అనేటట్టు చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నట్టు. అంటే 2014 నుంచి 2024 వరకు వాళ్ళిద్దరి మధ్య నుండే సాన్నిహిత్యం కానీ, వాళ్ళిద్దరి మధ్య నుండే బాండింగ్ కానీ, అది ఎన్ని బహిరంగ సభల్లో ఒకరికొకరు పరస్పరం తిట్టుకున్నా వారికి ఉండే ప్రేమాభిమానాలు వేరు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రతిపక్ష హోదా పవన్ కళ్యాణ్కే ఇచ్చి పవన్ కళ్యాణ్ చేతనే ఒక రూల్ ఆఫ్ డ్రామా అసెంబ్లీలో నడిపించేసి దాన్ని ఇచ్చేయాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టు, చంద్రబాబు నాయుడు గారు బిగ్ స్కెచ్ వేసినట్టు మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం.